శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి కావలి డివిజన్ పరిధిలోని బోగోలు మండలం కొండబిట్రగుంట కొండబిట్రగుంట గ్రామంలో వెలసియున్న కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానం బిలకూట క్షేత్రం నందు శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానం పంచాహ్నిక బ్రహ్మోత్సవ కార్యక్రమాలు మార్చి తొమ్మిదవ తేదీ నుండి పదిహేనవ తేదీ వరకు నిర్వహిస్తున్నట్లు ఆలయ కార్యనిర్వహణాధికారి అరవ రాధాకృష్ణ తెలిపారు. శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి వారి బ్రహ్మోత్సవాలకు ముఖ్య గౌరవ అతిథులుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి, తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి బీదా రవిచంద్ర, కావలి శాసనసభ్యులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి పాల్గొన్నారు. శాసనసభ్యులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి ఆధ్వర్యంలో శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి వారి బ్రహ్మోత్సవ కార్యక్రమాలను అత్యంత వైభవంగా ఘనంగా నిర్వహించారు.
ప్రసన్న వెంకటేశ్వర స్వామి కళ్యాణ మహోత్సవానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన గౌరవ మంత్రివర్యులు
ముందుకెళ్ళిపోతాడు. ఏంది ఏంది ఫోను
పెద్దలు శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి
ఇప్పుడు
వస్తుంది ఇంకా
గారు,
ఇంక నేను వెళ్ళాల్సిందే.
శాసనసభ్యుడిగా ఎన్నికైన నాటి నుంచి ఈ యొక్క దేవస్థాన అభివృద్ధికి నిరంతరం ఆలోచనలు చేస్తూ అభివృద్ధి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టిన శాసనసభ్యులు సోదరుడు కృష్ణారెడ్డి గారికి, దేవస్థాన అధికారులకు, పాలక వర్గానికి అందరికి కూడా పేరు పేరున ఎంతో వైభవంగా ఈ యొక్క బ్రహ్మోత్సవాలు నిర్వహిస్తున్న సందర్భంగా వారందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, గౌరవ మంత్రివర్యులకి ముందుగా దేవస్థానం తరపున మా అందరి తరపున ప్రత్యేకంగా వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
కిందకన్నా తీసుకోవాలి నువ్వు.
ఎందుకంటే దాదాపు ఇరవై ఏడు సంవత్సరాల క్రితం రెండు లక్షల రూపాయలతో ఇక్కడ అభివృద్ధి కార్యక్రమాలు ప్రారంభించాం. శిథిలావస్థలో ఉన్నటువంటి దేవస్థానం పైన సిమెంట్ పూతేయడానికి వచ్చాను నేను. ఇక్కడ పోతురాజుల రెడ్డి గారని ఈవో గారు ఉండేది ఇక్కడ. దేవస్థాన ప్రధాన అర్చకులు సత్యనారాయణాచార్యులు గారు, గ్రామ పెద్దలు కర్తం రామచంద్రారెడ్డి గారు, ఈ గ్రామం నుంచి బాబోయ్య గారు, కొండయ్య గారు అందరూ కూడా ఆ రెండు లక్షలతో ఏం పని చేయాలనేటువంటి ఆలోచనతో ప్రారంభమై వెంకటేశ్వర స్వామికి ఏది అనుకుంటే అవన్నీ ఆనాడు ఉన్నటువంటి పరిస్థితుల్లో అన్నీ కూడా పూర్తి చేయగలిగాం. అదేవిధంగా ధ్వజస్తంభం ఏఎస్పేట వాస్తవ్యులు నాగినేని వెంకటేశ్వర్లు గారు ధ్వజస్తంభాన్ని నిర్మించి ఇచ్చారు. ఆనాటి నుంచి ఈనాటి వరకు ఎవరు శాసనసభ్యులుగున్నా మంత్రులుగున్నా ప్రభుత్వ సహకారంతో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూ వచ్చాం. కానీ ఒక విశేషం ఏంటంటే అన్ని పనులు పూర్తయి ఉంటే మాకే అవకాశం ఉండేది కాదు. మంత్రి గారు వచ్చి ఏదన్నా ఒకటి అరా పని ఇచ్చేవాళ్ళు. కానీ భగవంతుడు మా కోసం, కృష్ణారెడ్డి గారి కోసం, మా కోసమే దాతలు ఉన్నారు. ప్రభుత్వం అనుమతులు ఇచ్చింది, టీటీడీ అనుమతులు ఇచ్చింది. కానీ ఆ భగవంతుడు మీ ద్వారా కార్యక్రమాన్ని నిర్వహించాలా, ఆనం రామనారాయణ రెడ్డి గారు ఇక్కడికి రావాలా, కృష్ణారెడ్డి గారు శాసనసభ్యుడు కావాలా, మళ్ళీ మాస్టర్ ప్లాన్ ప్రకారం పూర్తి చేసే అవకాశం నాకు ఆ భగవంతుడు కల్పించడం, కృష్ణారెడ్డి గారు మంత్రి గారితో కలిసి ఈ యొక్క కార్యక్రమాల్లో భాగస్వామిని అయ్యే అవకాశం నిజంగా ఇది భగవంతుడి లీలే. ఇవన్నీ పనులు ఆగిపోయి ఈరోజు మళ్ళీ వారిద్దరి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాలన్నీ కూడా మళ్ళీ పూర్తి చేసే అవకాశం రావడం, మరొకసారి మంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, కృష్ణారెడ్డి గారు సంవత్సరంలో పూర్తి చేయాలని తహతహలాడుతున్నాడు. నేను మంత్రి గారి సమక్షంలో కృష్ణారెడ్డి గారిని ఒకటే కోరుతున్నా, మూడు సంవత్సరాల సమయం పెట్టుకుందాం, ఏం ఇబ్బంది లేదు. మీరు మాస్టర్ ప్లాన్ అన్నీ కూడా ఎక్కడి నుంచో పెద్ద సిద్ధాంతులు అందరూ కూడా వచ్చారు. మళ్ళీ దేవస్థానానికి సంబంధించి ఒక శాశ్వతంగా కార్యక్రమాలు తీసుకుంటున్నాం కాబట్టి అన్ని అదృష్టం కొద్దీ అన్ని కలిసి వస్తున్నాయి. మంత్రి గారు ఇక్కడికి వచ్చి మనం ఎత్తుక్కుంటున్నాయి కూడా చేద్దామని చెప్పి వెంటనే ప్రకటించడం కూడా జరిగింది. ఏదైతే చిత్తశుద్ధితో ఒక మంచి సంకల్పంతో శాసనసభ్యులు మొదలు పెట్టారు, ఇవన్నీ కూడా నెరవేరేదానికి ఒక భగవంతుని ఆశీస్సులతో పూర్తి చేస్తామని చెప్పి మూడు సంవత్సరాల్లో రెండు వేల ఇరవై ఎనిమిది బ్రహ్మోత్సవాల నాటికి ఇంకా చాలా ఉన్నాయి శాసనసభ్యులు వారు ప్రకటించినాయి. ఇప్పుడు మొదలు పెట్టే కార్యక్రమాలు కాకుండా మంత్రి గారితో కూడా ఇప్పుడే చర్చించారు. అన్నీ కూడా మన అదృష్టం దేవాదాయ శాఖ మాత్యులుగా రామనారాయణ రెడ్డి గారు రావడం. గతంలో కూడా వారు ఐఎన్పిఆర్ టూరిజం శాఖ మాత్యులుగా ఉన్నప్పుడు ఆనాడు కేంద్ర ప్రభుత్వ నిధులతో బిట్రగుంట దేవస్థానాన్ని కూడా చేర్చమని కోరాం. కానీ అప్పటికే చివరి దశకు వచ్చుండింది మన ఆంజనేయ స్వామి గుడి ఉలవపాళ్ల, ఈ గుడి కూడా రంగనాథ స్వామి, అదేవిధంగా పెంచలకోన, నరసింహకొండలాగా మన దేవస్థానాన్ని కూడా ప్రయత్నించారు. తిరిగి మళ్ళీ వారి చేతుల మీదుగా మనకిక్కడ ఈ దేవస్థాన కార్యక్రమాలన్నీ పూర్తి చేసే అవకాశం కలిగింది. మరొక విశేషం ఏంటంటే, నేను ఈ దేవస్థానానికి వచ్చే ముందు జిల్లాలో దేవస్థానాల నిర్వహణలో అపూర్వ అనుభవం ఉన్నటువంటి ఆనం కుటుంబం వివేకానంద రెడ్డి గారు, వారి కుటుంబ సన్నిహితులు తుమ్మల సుబ్బారెడ్డి గారు, అదేవిధంగా దక్షిణాన చెంగాళమ్మ గుడి నిర్వ ట్రస్ట్ బోర్డు చైర్మన్గా దేవస్థాన అభివృద్ధికి సహకరించినటువంటి వేనాటి చంద్రారెడ్డి గారు, వీరందరితో కూడా మాట్లాడి వారిని పెద్దల్ని ఇక్కడికి తీసుకొచ్చి దేవస్థానాన్ని చూపించాకే ప్రారంభించాం. ఈరోజు మళ్ళీ రామనారాయణ రెడ్డి గారి సహకారంతో ఈ దేవస్థానాన్ని అన్ని అభివృద్ధి కార్యక్రమాలు పూర్తి చేసే అవకాశం ఆ భగవంతుడు కల్పించడం ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ కృష్ణారెడ్డి గారు ప్రణాళికను కూడా వారు కూడా తెలియజేయవలసిందిగా కోరుతున్నాను.